నమస్కారాలు. బత్తాయి రైతుల రాష్ట్ర స్థాయి సదస్సును ఏర్పాటు చేసినందుకు మొదటగా నామిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ, ఇంత సమయాన్ని వెచ్చిస్తూ ఇక్కడికి వచ్చేసినటువంటి రైతు మిత్రులందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ బత్తాయి రైతు పరిస్థితి పెద్దలు ఇంతకుముందు చెప్పినట్టుగా కూడా చాలా దయనీయంగా ఉన్నది. 20, 25, నేను 25 సంవత్సరాల క్రితం కూడా బత్తాయి తోట ఉండే నాకు. అప్పుడు ఏ రేటు ఉందో ఇప్పుడు అదే రేటు ఉన్నది. కూలీల రేట్లు బాగా పెరిగినాయి, కలుపు మందుల రేట్లు పెరిగినాయి, ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ రేటు బాగా పెరిగింది. కానీ మరి బత్తాయి రేటు విషయం మాత్రం చాలా చాలా దారుణంగా ఉన్నది. రియల్లీ అది ఎందుకు అలా జరుగుతుంది మార్కెట్లో అనేటటువంటిది చాలా మరి శాస్త్రవేత్తలు కానీ మార్కెటింగ్ నిపుణులు కానీ పరిశోధన చేస్తే తప్ప తెలియని విషయము. రైతుల చేతుల్లో లేదు. బట్ రైతులుగా బత్తాయి రైతుని ఇవాళ ఏ రైతును కదిలించండి, ఏమున్నాయి రైతుల గాథలు, కన్నీటి గాథలు తప్ప. నిరంతరము పొద్దున్న లేస్తే ఏ మందు కొట్టాలి, ఏ ఫెర్టిలైజర్ వేయాలి, తన కన్న పిల్లల కంటే ఎక్కువగా ఆ పువ్వులను పిందెలను వాటిని పరిశీలిస్తూ వాటితో పాటు తను పెంచుకోబోయే ఆదాయాన్ని గురించి నిరంతరము కలలు కంటూ ఆ కలలు మార్కెట్లోకి వచ్చేసరికి రేటు పడిపోవడము, దారుణంగా దళారుల చేతిలో మోసపోవటం అనేటటువంటిది మాత్రము ఇక్కడ ఉన్న ప్రతి రైతు కూడా అనుభవిస్తున్నటువంటిది. ఇంతకుముందు మిత్రులు రంగారెడ్డి గారు చెప్పినట్టు నాణ్యమైనటువంటి నర్సరీల కొరత ఉన్నది. మనకు మొక్కలు కావాలంటే ఇవాళ కూడా రంగపూర్ బత్తాయి ఒక్కటి తప్ప మరేది కూడా ఆశాజనకంగా కనిపిస్తలేదు. పెద్దలు కల్వకుంట్ల శ్రీనివాసరెడ్డి గారు వస్తే వారితో కూడా చెప్దాం అనుకున్నాను. విద్యాసాగర్ గారు, మేము కొంతమంది రైతులము అనంతరెడ్డి గారితో నాగపూర్ దాకా వెళ్ళాము. నాగపూర్లో ఉండే న్యూ సెల్లార్ వెరైటీని చూసాము, తెచ్చాము, పెట్టాము. నేను అనుకుంటాను చాలామంది రైతులు కూడా చాలా రకాల మొక్కలు తెచ్చారు. ఎక్కడ కూడా విజయవంతం కావట్లేదు, నిరాశనే మిగులుతున్నది. సో మా ఇంతకుముందు అనేక రకాల వెరైటీస్ వచ్చినాయి, కానీ బత్తాయిని మాత్రము భవిష్యత్తులో నమ్ముకుంటే మాత్రము చాలా కష్టాలు ఉంటాయని మాత్రం నేను వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్నటువంటి రైతు సోదరులకు కూడా నేను చెప్పదలుచుకున్నాను. I want to speak frankly. చాలా కష్టాలు ఉన్నాయి. ఎందుకంటే మిత్రులారా, మన నేలను నిస్సారం చేశాము. కలుపు మందులు కొట్టి కొట్టి, పెస్టిసైడ్స్ వేసి వేసి, రసాయనాలు ఫెర్టిలైజర్స్ వేసి వేసి మన నేలను నిస్సారం చేశాము. మీరు అందులో ఏ మొక్కను తెచ్చినా సైంటిస్టులు లేకపోతే మరొకరు ఎంత క్రియేటివ్గా చక్కటి వేరు వ్యవస్థను, మంచి అన్ని లక్షణాలు ఉన్న మొక్కను సృష్టించి మీకు ఇచ్చిన మన నేలను వాటిని కాపాడుకోవడం మాత్రం కష్టమవుతుంది, కష్టంగా ఉన్నదని మాత్రం గుర్తుంచుకోవాలి మనం. ఇది నా స్వయంగా అనుభవంతో నేను చెప్తున్నటువంటి విషయం కూడా. నేలలో ఇవాళ ట్రైకోడర్మాను తెచ్చి రైతులు వేస్తున్నారు. మనకు తెలిసినటువంటి ఒక సూక్ష్మ వ్యవస్థలో అదొక్కటి మాత్రమే. ఇంకా అలాంటి ఎన్నో లక్షలాది మిలియన్ల కొద్ది ఉన్నటువంటి సూక్ష్మజీవి వ్యవస్థలు అన్నింటినీ మనము రసాయనతోటి నాశనం చేసి ఇవాళ మన భూమిలో 20 సంవత్సరాల కింద వచ్చినటువంటి బత్తాయి మొక్కలకు వచ్చినటువంటి ఈల్డ్ను, నిమ్మ మొక్కకు వచ్చినటువంటి ఈల్డ్ను ఇవాళ మనం తీయగలుగుతామా? ఆలోచించండి. 20 ఏళ్ల కింద నాకు బత్తాయి వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఆ అనుభవంతో దాంట్లో వచ్చిన కొన్ని డబ్బులతోటి నేను నాగపూర్కి వెళ్ళి న్యూ సెల్లార్ తీసుకొచ్చి అనేక 3 సార్లు వెళ్ళాం నాగపూర్కు, 3 సార్లు ప్రయోగాలు చేసి చూసి తీసుకొని వచ్చి నాటితే ప్రయోజనం మాత్రం నాకేం గొప్పగా కనిపిస్తలేదు. సో దానికి ఇంకో కారణం కూడా నా స్వతహాగా నేను రసాయనాలు వేయకూడదు అనేటటువంటి ఒక పట్టుదలతో ఉండటం వల్ల నా మొక్కలు నాశనం కావచ్చు, కొంత ఇబ్బంది ఎదుర్కొన్నాయి. బట్ the factual situation కూడా ఇవాళ బత్తాయి మొక్కకు బాగాలేదు. సో నేను అందుకనే ఏం చెప్పదలుచుకున్నానంటే, మీ నేలను బాగు చేసుకోండి, మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నారు. ఇవాళ రైతు ఏ ఒక్క రైతు ఆరోగ్యం బాగలేదండి. 16-17 ఏళ్ళ కుర్రాల కానించి వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళకెళ్ళి మీరు ప్రతినిత్యం బత్తాయి తోటకు కనుక పోతే, ప్రతినిత్యం మీరు నిమ్మ తోటలోకి పోతే, ప్రతినిత్యం మీరు తోటలోకి పోతే తప్పకుండా మీకు వచ్చేటటువంటి సమస్యలలో మీకు మూత్రపిండాల వ్యాధి వస్తుంది, ఊపిరితిత్తుల వ్యాధి వస్తుంది, లివర్కు జబ్బులు వస్తాయి, ఆటోమేటిక్గా అల్టిమేట్గా మీరు క్యాన్సర్ బాధితులు అవుతారు. మరి అంత అనారోగ్యానికి గురవుతూ అంత రిస్క్ తీసుకుంటున్నాం మనం. ఎందుకంటే పిల్లల చదువుల కోసమో, పెళ్ళిళ్ళ కోసమో, మరో దానికోసమో, లేకపోతే ఏదో ఒక సంపాదన మనకు ఉంటే ఏదో ఒకటి మనకు ఉన్న కనపట్టేటటువంటి నాలుగు డబ్బులు వచ్చే మార్గం ఒక బత్తాయి తప్ప మనకేమీ కనిపించలేదు, కనిపించట్లేదు కూడా. వాస్తవానికి వేస్తే పత్తి వేయాలి, లేకపోతే వరి వేయాలి, లేకపోతే బత్తాయి నిమ్మ తోట వేయాలి. నిమ్మ తోట మార్కెట్లో ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తరుగుతుందో తెలియదు. బత్తాయి పరిస్థితి కూడా అలాగే. బత్తాయి 20-25 సంవత్సరాల కింద సమ్మర్ వచ్చిందంటే మార్చ్ ఏప్రిల్లో 50,000, 60,000, 70,000 కూడా కొన్నిసార్లు పోయినటువంటి రేటు ఉంది. ఇవాళ ఆ పరిస్థితి కనపడట్లేదు ఎక్కడ కూడా. సో మార్కెట్ మొత్తం కూడా అది ఏమైపోయింది అనేటటువంటిది ఎవరికి అర్థం కాని సమస్య అయిపోయింది. ఇలాంటి సమస్యలలో మరే మీరు కొంచెం ఇంటిగ్రేటెడ్గా, ఇది సందర్భం కాకపోయినా నేను I want to stress on it. వ్యవసాయం అంటే అన్ని మొక్కలు పెంచుకోండి, ఇంటిగ్రేటెడ్గా పెంచుకోండి. ఆవులు, గేదెలు, కోళ్ళు, గొర్రెలు, మేకలు, మీకు అనుబంధంగా ఉన్నటువంటి అనుబంధ రంగాలను పెంచుకుంటేనే ఇవాళ వ్యవసాయంలో మనం నిలబడగలుగుతాము. వీటి అన్నిటినీ వదిలి మనము వ్యవసాయం చేద్దామంటే మాత్రము నేల విడిచి సాము చేసినట్టే అవుతుంది. కాబట్టి దాన్ని గుర్తుంచుకొని మీ ఆరోగ్యం కాపాడుకోండి, మీ పిల్లల ఆరోగ్యం కాపాడుకోండి. ఎందుకంటే మీరు వచ్చే జెనెటికల్ కాంపోజిషన్ ఏదైతుందో మీ పిల్లలకు కూడా అదే వారసత్వం పోతుంది. సో కాబట్టి మీ ఆరోగ్యాలు కాపాడుకుంటూ, మీ నేల ఆరోగ్యాలు కాపాడుకుంటూ ఒక వ్యవసాయాన్ని సస్టైనబిలిటీగా తీసుకురావాలని, వ్యవసాయంలో నిర్మాణాత్మకమైనటువంటి నేల ఆరోగ్యాన్ని కాపాడేటటువంటి విధానాలు మీరు పాటించాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you one and thank you.